పెద్దలు అంబేద్కర్ గారు
అంటే ముందుకెట్ లోగోలో.
ఏదైతే భారత రాజ్యాంగం నిర్మాత ఉన్నారో వారు రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది అతి ప్రాముఖ్యమైన, ప్రజాస్వామ్యంలో ముఖ్యమైనది. ఓటు సద్వినియోగం చేసుకోవడం, ప్రతి ఒక్కరూ ఓటు వేయడం అనేది ప్రజాస్వామ్యంలో చాలా అవసరం. సరైన ఓటు వేసి ప్రతి ఒక్కరూ ఓటు సద్వినియోగం చేసుకొని ప్రజాస్వామ్య విలువలు కాపాడి దేశ అభివృద్ధికి ప్రజలు కోరుకున్న అభ్యర్థిని ఎన్నుకోవడం అనేది ప్రజాస్వామ్యంలో ఉన్న ముఖ్యమైన విషయం. భారత రాజ్యాంగం, ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రపంచంలోనే మంచి ఘనత సాధించిన వ్యవస్థ. ఇక్కడ ఎన్నో సార్వత్రిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఎన్నికలలో కూడా ప్రజలు స్వేచ్ఛగా వారి ఓటును వినియోగించుకోవడం, వారికి కావలసిన ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడం, ప్రజాస్వామ్య విలువలు కాపాడడం, ప్రజాస్వామికంగా బద్ధంగా ఎన్నికైన ప్రభుత్వం ప్రజల కొరకు పనిచేయడం అనేది మన విశిష్టత. ఇవాళ అరేంజ్మెంట్స్ కూడా అన్ని పోల్ అరేంజ్మెంట్స్ సక్రమంగా జరిగినాయి. ప్రతి ఒక్కరిని ఓటు వేయాలని, సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా ఓటు ప్రజాస్వామ్యం ఇచ్చిన మంచి అవకాశం, ఓటును సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
Photos sir, photos ఒకటి. ఫ్యామిలీ అందరూ ఒకసారి.
అమ్మ వాళ్ళు ఏమన్నా?